కేటీఆర్ గారు రాహుల్ గాంధీని కేసీఆర్ ఉరి తీయాలంటున్నారు. అంటే ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేస్తే మరి మా అధినాయక సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం జరిగింది. మరి ఆనాడు మీరు కుటుంబ సభ్యులంతా పోయి ఢిల్లీలో అమ్మ మాకు తెలంగాణ ఇస్తే చాలు, మాకు తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీ మద్దతు చేస్తాం, మాకు పార్టీతో సంబంధం లేదు అని చెప్పి మరి అటువంటి వ్యక్తులు ఇవాళ అటువంటి మా త్యాగాల మూర్తి సోనియా గాంధీ కుటుంబం అంటే వారు భర్తలు పోగొట్టుకున్నారు, వారు అత్తమామలు పోగొట్టుకున్నారు. మా కాంగ్రెస్ పార్టీ కోసము దేశం కోసం త్యాగం చేసిన పార్టీ సోనియా గాంధీ ఫ్యామిలీ. అటువంటి ఫ్యామిలీ తెలంగాణలో ఎంతోమంది విద్యార్థులు బలిదానం చేస్తే దాన్ని గ్రహించి తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ. మరి అటువంటి కుటుంబం మీద ఈరోజు ఈ బచ్చా అనేటువంటి ఆయన స్థాయి కాదు, వారి గురించి మాట్లాడే స్థాయి లేదు, కేటీఆర్ గారు లేదు. అయినా అటువంటి వారి మీద ఉరి తీయాలా అనే భాష అనేది మేము దాన్ని తీవ్రంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నగర కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. అటువంటి పద్ధతులు మార్చుకోండి. మీరు రేవంత్ రెడ్డి గారిని ఉరి తీయాలంటారు. మరి మీరు పార్టీ అధికారం రాకముందు ఎందుకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదు అంటే మరి నిజంగానే మీరు 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో మర్చేస్తున్న వ్యక్తి నీ స్వార్థం కోసం మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, సరే అదృష్టం కోసం పార్టీ అధికారం వచ్చి తెలంగాణ అధికారం వచ్చినావు, నువ్వు ఇచ్చేవని ఏం చెప్పినావు? కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీలు అంటే అండగా ఉన్న పార్టీ. మరి అటువంటి వాళ్ళకు నువ్వు ఏం చెప్పిన వాగ్దానం చేసినావు? మొట్టమొదటిసారిగా నేను ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తా తెలంగాణలో, తెలంగాణ ముఖ్యమంత్రి చేయకపోతే నేను తల నరుకుంటా అన్నావు. మరి నేను తల నరుకున్నావా? ఎస్సీ ఎస్టీలకు 3 ఎకరాలు అన్నావు, ఎక్కడన్నా 10 ఏళ్ళు ఇంప్లిమెంట్ చేసినావా? గరీబులందరికీ కూడా 2 పడకలు ఇల్లు ఇస్తాను, ఒక్కటని ఇచ్చినావా? గ్రామ స్థాయిలో 12% మైనార్టీల కన్నా ఇచ్చినావా? మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు బడుగు బలైన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరికీ సమయుక్త న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ ఒక్కరు తప్పు చేసినా మా పార్టీ మేమే నిలదీసుకుంటాం, మాకు ఎవ్వరు గురించి అవసరం లేదు, అంత మంచి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి మా ఆదినాయకులను ఉరితీస్తానడం ఇది సమంజసం కాము. దీనిని తీవ్రంగా మా కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. ఇటువంటి మాటలు మానుకోండి, లేకపోతే మీకు మొన్ననే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. అస్సాం గణపరిషత్ అనేది పార్టీ ఏర్పడదు, అది నామరూపాలు కూడా పోయింది. ఈ లోకల్ పార్టీ అనేది మీ టీఆర్ఎస్ పార్టీ మీరు ఏదో మాయమాటలు చెప్పి 8 లక్షల కోట్ల అప్పులు చేసి తెలంగాణ ప్రజలు భయపెట్టి భయభ్రాంతులు చేసి ఈ పల్లెటూరు భయం చెప్పి మీరు 10 సంవత్సరాలు అధికారం చేశారు. ఇక మీకు మళ్ళీ ప్రజలు మీకు పట్టగట్టేది లేదు. ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండదు. టీఆర్ఎస్ ఉన్న కార్యకర్తలందరికీ చెప్తున్నా, మీరు గమనించుకోండి. రాబోయే రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో, రేపు కేంద్రంలో రాహుల్ గాంధీ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తుంది, ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. మేము ఇంకా లాంగ్ టైం ఉండేది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మా పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు ఇద్దరు కూడా జోడేట్లాగా ఉన్నారు. ఈ విధంగా అధికారంలోకి వస్తుంది. ముఖ్యంగా.